జస్ట్ ఆస్కింగ్ అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించే ప్రకాష్ రాజ్ ఎట్టకేలకు బయటపడ్డారు. సనాతన అనే పదాన్ని ఆయన ఎందుకు హేట్ చేస్తున్నారో ఇప్పుడు అర్థం అవుతుందంటూ నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. ఇందుకు కారణం ప్రకాష్ రాజ్ షేర్ చేసిన ఫోటోనే. చెన్నైలో శుక్రవారం పుస్తకావిష్కరణ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ తో నటుడు ప్రకాష్ రాజ్ వేదికను పంచుకున్నారు. ఈ సందర్భంగా ప్రకాష్ రాజ్ మాట్లాడుతూ ఉదయనిధి స్టాలిన్ ను పొగడ్తలతో ముంచెత్తారు. పనిలో పనిగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan kalyan పై కూడా సెటైర్లు వేశారు. ఇక్కడ ఉదయనిధి స్టాలిన్ సమానత్వం గురించి మాట్లాడుతుంటే అక్కడ పవన్ మాత్రం ఏదేదో మాట్లాడుతున్నారు అంటూ కౌంటర్లు వేశారు. Pawan kalyan Sanatana dharma గురించి మాట్లాడుతున్నారని, తాను మాత్రం బలహీన వర్గాల తరపునే మాట్లాడతానని తెలియజేశారు. వాళ్ళ తరపున ప్రశ్నలు సంధిస్తానని అన్నారు. తన ప్రశ్నలకు వాళ్ళు భయపడుతున్నారని పేర్కొన్నారు. అక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత అసలు సీను మొదలైంది. ప్రసంగం పూర్తవగానే ప్రకాష్ రాజ్ పక్కనే ఉన్న పెద్దాయనతో సరిగానే మాట్లాడానా, బాగానే చెప్పానా అని అడిగారు. దీంతో ఆ పెద్దాయన కూడా సీఎం గురించి బాగా మాట్లాడాలని ప్రకాష్ రాజుకు సలహా ఇచ్చారు. దీనికి ప్రకాష్ రాజ్ ఏం సమాధానం చెప్పలేదు. కానీ ఆ వీడియో మాత్రం వైరల్ గా మారింది. డబ్బులు ఇస్తే ప్రకాష్ రాజ్ ఎవరి తరపునైనా మాట్లాడతాడేమో అని నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. అయితే వారి మాటలు టీవీ ఛానళ్లలో రికార్డ్ అయ్యాయి. ఈ వీడియోలు బయటకు రావడంతో ప్రకాష్ రాజ్ పై నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. స్టాలిన్ మెప్పు కోసం సనాతన ధర్మంపై విమర్శలు ఎక్కువ పెడతావా రాజా అంటూ ట్రోల్ చేస్తున్నారు. అందుకేనా ఆ రోజు స్టాలిన్ వ్యాఖ్యలు జస్ట్ ఆస్కింగ్ అని ప్రశ్నించలేకపోయావని అంటున్నారు. తమిళనాడు ప్రభుత్వం నుంచి ప్రకాష్ రాజ్ కు బాగానే సొమ్ములు అందుతున్నట్లున్నాయి అని మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. అర్థమైంది రాజా నీ ప్లాను అని మరికొందరు వ్యాఖ్యానిస్తున్నారు. పవన్ పై అందుకేనా సెటైర్లు జస్ట్ ఆస్కింగ్ అంటున్నారు. ప్రకాష్ రాజ్ అవకాశవాద రాజకీయాలు చేస్తున్నారని కొందరు జన సైనికులు విమర్శిస్తున్నారు. మా ఎన్నికలు జరుగుతున్నప్పుడు చిరంజీవి ఫ్యామిలీ మద్దతుతో బరిలోకి దిగారని, ఓటమి చవి చూడటంతో వారి అవసరం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారని అంటున్నారు. తిరుమల లడ్డు వివాదాన్ని హైలైట్ చేస్తూ Pawan kalyan సనాతన ధర్మంపై చేసిన కామెంట్స్ పై ప్రకాష్ రాజ్ వరుసగా ట్వీట్ చేస్తూనే ఉన్నారు. ఇదే జన సైనికులకు ఆగ్రహానికి గురిచేసింది. ధర్మాన్ని కాపాడుకోవడానికి పిలుపునిస్తే ప్రకాష్ రాజ్ కు ఏంటి మంట అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ప్రకాష్ రాజ్ అవేమీ పట్టించుకోకుండా తన ట్వీట్ వార్ ను కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రకాష్ రాజ్ మొదటి నుంచి బీజేపీ పార్టీకి యాంటీగా ఉంటున్నారనేది జగమెరిగిన సత్యం. ఇందుకు కారణాలు కూడా అనేకం. Pawan kalyan పై సెటైర్ కు కూడా కారణం అదేనేమో అని తెలుస్తోంది. కూటమి ప్రభుత్వంలో ఉన్న పవన్ బీజేపీ మెప్పు కోసమే అలా చేస్తున్నారనేది ప్రకాష్ రాజ్ వర్గాల ఆరోపణ. ప్రకాష్ రాజ్ సనాతన ధర్మాన్ని విమర్శించడం లేదని, ధర్మం పేరుతో జనాలను చీల్చవద్దనే వాదన ఆయన వినిపిస్తున్నారని మరికొందరు అంటున్నారు. ఏది ఏమైనా ప్రకాష్ రాజ్ స్టాలిన్ ను పొగడటం, ఆయనకు మద్దతు ఇవ్వడం వల్ల భవిష్యత్తులో ఏం మాట్లాడినా అది వారి వాయిస్ లాగానే జనాలు పరిగణిస్తారు. మరి ప్రకాష్ రాజ్ మున్ముందు జస్ట్ ఆస్కింగ్ అంటారో, జై స్టాలిన్ అంటూ ఆ పార్టీ జెండానే భుజాన వేసుకుంటారో చూడాలి అంటూ నెటిజన్లు మరికొందరు తమ వాదనను వినిపిస్తున్నారు.